Yellanna, Telangana రాష్ట్రంలో ఒక చిరస్థాయి నిలబడి నిలబడిపోయే పాట, తెలంగాణ అమరవీరు అమరవీరుల మీద ఒక అద్భుతమైన పాట వీరులారా వందనం, ఒక్కసారి మా ప్రేక్షకుల కోసం.
అవునన్న, తప్పకుండా నా నిజంగా అమరవీరుల త్యాగాలు ఈ తెలంగాణ గడ్డ మీద అమలు కావాలని చెప్పేసి కొట్లాడినానన్న. అంటే వాళ్ళ సాక్షిగా నిజంగా వాళ్ళ త్యాగాలు ఇలా మనం గుర్తు చేసుకోవాలా. అందులో ఒక లైన్ రాసుకుంటా, ఆ గుర్తు చేసుకునే లైన్ ఉంటుంది చూడండి అన్న. పొద్దు పొడుపుల్లో మీ రూపు చూసుకుంటాం, పుస్తకాలల్లో మీ పేర్లు రాసుకుంటాం, కన్నీళ్లతో పదును కథలు చెప్పుకుంటాం, వీరులారా వందనం విద్యార్థి అమరులారా వందనం పాదాలకు, వీరులారా వందనం.
వీరులారా వందనం విద్యార్థి అమరులారా వందనం
కులారా వందనం పాదాలకు,
అయ్యో మా త్యాగధనులారా మరచిపోము మేము, మా త్యాగధనులారా మేము గుండెల్లో గుడి గడుతాం పోరు దండం పెడుతాం, వీరులారా వందనం విద్యార్థి అమరులారా వందనం.
మా త్యాగధనులారా మరసిపోము మేము, వీరులారా పాదాతి అమరులారా
వందనం పాదాలకు.
చదువుకో కొడుకాని సాగానంపిన తండ్రి, చదువుకో కొడుకాని
కొడుకాని సాగనంపిన తండ్రి,
చదువుల్లో సారాన్ని ఇప్పి చెప్పిన సారు,
చదువుల్లో సారాన్ని విప్పి చెప్పిన సారు,
సావు వార్త వింటూ గుండె పగిలిన తల్లి, వీరులారా వందనం విద్యార్థి
వీరులారా వందనం
అమరులారా వందనం పాదాలకు.
కాలేజీలో మండే నిప్పు కనికలు మీరు, కాలేజీలో మండే
కాలేజీలో మండే నిప్పు కణికలు మీరు,
విద్యార్థి సంఘాల వీరయోధులు మీరు,
విద్యార్థి సంఘాల వీరయోధులు మీరు,
నెత్తుటి మడుగుల్లో ఎత్తిన్రు పిడికిల్లు, వీరులారా వందనం విద్యార్థి.
వీరులారా వందనం పాదాతి
అమరులారా వందనం.
పాదాలకు.